శుభోదయం. వేదిక పైన ఉన్న హెడ్ మాస్టర్ గారికి, టీచర్లకు, సమావేశంలో ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులకి నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ప్రతి పాఠశాలలోనూ మధ్యాహ్న భోజనము అనేది చాలా విలువైంది. ఎందుకంటే కొంతమంది ప్రైవేట్ స్కూల్ పంపిస్తూ ఉన్నారు. మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు మధ్యాహ్న భోజనము మనకు ఏర్పాటు చేశారంటే, పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూలీనానికి పోతారు, పల్లెల్లో ఉంటారు. వాళ్ళందరూ పౌష్టిక ఆహారము, నాణ్యమైన ఆహారం తినడం లేదు అనేసి ప్రభుత్వము దాన్ని రెండు వేల నాలుగు నుంచి ఇంప్లిమెంట్ చేసిన చేయడం జరిగింది. సరే, కొన్ని పాఠశాలలో కొంచెం ఇంచుమించు ఉంటుంది. అంటే బాగా చేయడం, బాగా చేయకపోవడము, లేదా నాణ్యతగా చేయడము, నాణ్యతగా లేకపోవడము, టేస్ట్గా చేయడం, టేస్ట్గా చేయకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా మన పాఠశాలలో ఇప్పుడు మధ్యాహ్న భోజన కార్మికుల్ని మార్చాలనుకునేసి ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసినారు. ఈ సమావేశంలో మీ విద్యార్థుల తల్లిదండ్రులంతా కూడా ఏకంగా మార్చాలనుకుంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఏం ప్రొసీజర్ అంటే, ఇంతకుముందు చేసిండే వాళ్ళు రాజీనామా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని కొత్తగా చేసే వాళ్ళు మేము చేస్తాము అనేసి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళని ఆ పేరెంట్స్ కమిటీ సపోర్ట్ చేయడం, మద్దతు కలప పలకడం, సపోర్ట్ చేసి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చేస్తారు, బాగా చేస్తారు అనేది ఒక నిబంధన ప్రకారం రాసుకొని ఒక రూల్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. దాని ప్రకారం రాస్తే మేము దాన్ని ప్రాసెస్ చేసి DO ఆఫీస్కి పంపించి అక్కడ పేర్లు మార్చేసి ఇక్కడ కూడా మీకు పేర్లు మార్చబడుతుంది. అది నెంబర్ వన్ ప్రొసీజర్ ప్రకారం. లేదు వాళ్ళే ఉండాలా, వాళ్ళే ఒక పది రోజులు టైం ఇస్తాము, బాగా చేస్తారా లేదా అనేది వాళ్ళకి టైం ఇచ్చి మీరు చూసిన తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టి దాన్ని మార్పు అనేది ఏమైనా చేస్తే అదొక ఇది. లేదు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా, అన్నీ కూడా చెప్తాను మీకు, కొత్తగా వచ్చే వాళ్ళు ఓ పది రోజులు చేయనిచ్చి వాళ్ళు బాగా చేస్తూ ఉన్నారా లేదా వీళ్ళు బాగా చేస్తూ ఉన్నారా అనేది మీ ఇంట్లో మీ పిల్లల ద్వారా తెలుసుకొని వాళ్ళు బాగా చేసేటట్లయితే వాళ్ళనే పెడదాం, లేదా వీళ్ళు బాగా చేసేటట్లయితే వీళ్ళే పెడదాం. ఇది ఒకటి.
నా యొక్క వందనాలు. ఈరోజు మనకి సార్ స్కూల్ చదువుతున్నాడు ఇక్కడ. కానీ ఈ రిమార్కులు చాలా వచ్చినాయి వచ్చినాయి కాబట్టి మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన రూలింగ్ కాబట్టి దానికి మన గవర్నమెంట్కి చెడ్డ పేరు రాకూడదు పిల్లల వల్ల, ఈ స్కూల్ వల్ల అనే ఉద్దేశంతో ఇక్కడ చైర్మన్ మార్చాలని, ఇక్కడ వంటోళ్ళు మార్చాలని సెట్ తీసుకొని గవర్నమెంట్ రూల్ ప్రకారం చేయాలంటే ఇంకా రెండు దినాలు లేట్ అవుతుంది. అందుకే పేరెంట్స్ మీటింగ్ పెట్టుకొని చైర్మన్ మార్చాలని నిర్ణయించి అందరినీ రమ్మనండి. వంటోళ్ళు మార్చాలా, ఇక్కడ ఆయా మార్చాలా, ఇక్కడ మీ అన్ని మార్చాలని పిలిపించింది. దానివల్ల మీరు అందరూ అభిమానంతో చెప్తే సార్ వాళ్ళు చెప్పినారు ఇప్పుడు.
దాని గురించి సార్ కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారు. వంట వాళ్ళు మార్చాలంటే ఏ నిబంధనలు ఉన్నాయి ఏమనేది సార్ చెప్తారు. ఒకసారి సార్ చెప్పింది కూడా ఒకసారి వినండి. Thank you.